మహారాజుకు పుట్టిన మొదటి కుమార్తెను ఒక మునీశ్వరుడికి ఇవ్వగా ఆ మునీశ్వరుడు కొంత డబ్బు ఇస్తాడు. ఆ డబ్బుతోనే జీవిస్తూ ఉంటాడు మహారాజు. కొంతకాలానికి మహారాజుకు ఇంకొక కూతురు కూడా పుడుతుంది. అప్పుడు మహారాజుకు ఒక ఆశ కలుగుతుంది. ఈ కూతురిని ఇంకా ఎక్కువ ధనానికి అమ్మాలి అని నిశ్చయించుకుంటాడు. ఎలాగైనా తన రెండవ కూతురిని ఎవరికైనా ఇచ్చి వివాహం చేసేటప్పుడు ఎక్కువ ధనాన్ని ఆర్జించాలి అని ప్రయాసపడుతుంటాడు. కొంతకాలానికి యతీశ్వరుడు అనే మునివర్యులు అటుపక్కగా వస్తాడు. వచ్చి రాజును కలుసుకొని యోగక్షేమాలు అడుగుతాడు. రాజు ఈ విధంగా చెబుతాడు, పెద్ద కూతురిని ఈ విధంగా కొంత ధనానికి అమ్మేశాను, రెండవ కూతురి వివాహానికి కూడా ఎక్కువ ధనాన్ని ఆర్జించాలనుకుంటున్నాను అని చెబుతాడు. అప్పుడు మునీశ్వరుడు, రాజా, ఇది ఎంత పాపమో తెలుసా? నిన్ను నీ వెనకాల ఉన్న తరాల వారిని నరకానికి లాగుతుంది అని చెబుతాడు. నువ్వు ఇలా సంపాదించిన ధనంతో ఎలాంటి మంచి పని చేసినా సరే ప్రయోజనం అయితే ఉండదు. మరియు దేనికైనా ప్రాయశ్చిత్తం ఉంటుంది, కానీ ఈ కన్యాదానం దగ్గర డబ్బు కానీ తీసుకున్నట్లయితే ప్రాయశ్చిత్తమే ఉండదు అని చెబుతాడు. ఈ మాటలన్నీ పెడచెవిన పెట్టేస్తాడు మహారాజు. ఎవరైనా ఇలాగే చెబుతారులే, ఏముంది, నా కూతురు నా ఇష్టం, నేను ధనాన్ని కమ్ముకుంటా అని అనుకుంటాడు. కొంతకాలానికి రాజు చనిపోతాడు. చనిపోయిన తర్వాత యమభటులు వచ్చి యమలోకానికి తీసుకెళ్లి అనేక నరక బాధలు పెడుతూ ఉంటారు. ఈ రాజుగారికి శృతకీర్తి అనే ఒక పూర్వీకుడు, ఒక పెద్ద ఆయన అప్పటి వరకు స్వర్గంలో నివసించేవాడు. ఈ రాజుగారు చేసిన పనులు పుణ్యమా అని నరకానికి వచ్చేస్తాడు. ఆశ్చర్యపోయిన శృతకీర్తి యమధర్మరాజును అడుగుతాడు, ఏంది స్వామి నన్ను ఎక్కడికి తీసుకొచ్చారు, నేను ఎలాంటి చెడ్డ పని చేయలేదు కదా అని అడుగుతాడు. నువ్వు చేయలేదు కానీ నీ వంశంలో ఉన్న రాజుగారు చేశాడు చూడు అని చూపిస్తాడు. మరి దీనికి తరుణోపాయం ఏమిటి అని యమధర్మరాజుని అడుగుతాడు శృతకీర్తి. యమధర్మరాజు చెప్పిన విధంగా భూలోకానికి వచ్చి ఆ కన్యను కన్యాదానం చేస్తాడు. ఎమ్మటే ఇద్దరు కూడా సంతోషంగా స్వర్గలోకానికి వెళ్ళిపోతారు.